నేను మీ శ్రీనివాస్ని. ఎప్పట్లాగే మీ ముందుకు మంచి కథతో వచ్చాను. ఈ కథ మీకు నచ్చుతుందని భావిస్తూ, నచ్చితే మాత్రం ఈ కథని లైక్ కొట్టి మీకు తెలిసిన వారికి, మీ మిత్రులకు, బంధువులకు షేర్ చేయండి. అలాగే నిర్మోహమాటంగా ఈ కథ గురించి కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు చేసే ఆ పని ఇంకా చాలామందికి ఈ కథ అందేలా చేస్తుంది. అలాగే శ్రీనివాస్ కూడా మీరిచ్చే సూచనలను పాటించడానికి ప్రయత్నిస్తాడు. మరి ఈ మీ శ్రీనివాస్ చెప్పే కథలను ఆదరిస్తారని ఆశిస్తూ మీ ఆత్మీయ బంధువు శ్రీనివాస్. ఇప్పుడు పసుపు తాడు 3వ భాగం విందాం. రచన ఆరికెపూడి కౌసల్యాదేవి గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? ఆ విధంగా అందరూ ఆశించుతారు, కానీ ఎలా జరుగుతుంది? ఎలా తీరతాయి ఆ పగటి కలలు? అవి కలలు కాదు అమర్, నిజం. నిజంగా జరిగి తీరతాయి. మనసుంటే మార్గమే ఉండకపోదు. నా కలలు సఫలమైన నాడే, అంతటి గొప్ప వ్యక్తి దొరికిన నాడే అతడితో నా వివాహం జరుగుతుంది, అంతే. ఖండితంగా చెప్పివేసి చకచకా తన దారిన తాను పోయి తలుపులు మూసుకుంది వాసంతి. మ్రాన్ పడి నిలిచిన అమర్ హృదయం సిగ్గుతో అవమానంతో అధపాతాళానికి కృంగిపోయింది. ఇక వీధిలో నిలిచిన లారీలకి సామాన్లు ఎత్తించుతున్న అమరేంద్రను కిటికీలోంచి చూసిన వాసంతి ఆశ్చర్యంగా బయటి వరండా మీదకొచ్చింది. అప్పటికే మిగిలిన అన్ని వాటాల వాళ్ళు అక్కడ గుమిగూడి తమలో తాము తెగ మాట్లాడుకుంటున్నారు. లారీ డ్రైవర్లతో మాట్లాడుతున్న అమరేంద్ర వాసంతిని గమనించలేదు. కొంతసేపటికి అతడు లోపలికి వెళ్ళాడు. అప్పుడు వాసంతిని గమనించలేదు. ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? ఏమిటి హడావిడి? బ్రీఫ్ కేసులో కాగితాలు సర్దుతున్న అమరేంద్ర తిరిగి చూశాడు. గుమ్మంలో ప్రశ్నార్థక వదనంతో నిలిచిన వాసంతి. ఊహించని విషయం జరిగిన ఆశ్చర్యం కదులాడింది అమరేంద్ర కనులలో. రండి రండి, నేనే మీ ఇంటికి వచ్చి చెప్పిపోదామనుకుంటున్నాను. ఏమని? ఎక్కడికి వెళ్తున్నారు? అతను ఏదో చెప్పడానికి ఉద్యుక్తుడై మరలా చెప్పలేకపోతున్నట్టు బాధగా ముఖం త్రిప్పుకున్నాడు. నుదుటిపై చెమట బిందువులను ఒత్తుకుంటున్నట్టుగా మరో పక్కకు తిరిగాడు కొంత కాలయాపన నిమిత్తం. ఇల్లు మారుతున్నారా? ఆ, ఊరే మారుతున్నాను, బాధను కప్పిపుచ్చుతూ చిరునగవుతో చెప్పాడు అమర్. ఇంకా అతడు చెప్పేదానికే ఆమె ఎదురు చూస్తోంది. బయట లారీలు రెండు పెద్ద శబ్దంతో దూసుకుపోయాయి. ఒక్కసారి అటు బాధగా చూసిన అమరేంద్ర కనులు తిరిగి ఆ గదంతా కలియ చూశాయి. అంతా ఖాళీ. బీరువా, మంచం, కుర్చీలు, పుస్తకాల ర్యాక్. అతడు ఇంతకాలంగా ఒక్కొక్కటిగా కూర్చి ఏర్పరచుకుంటున్న సామానంతా వెళ్ళిపోయింది. ఏ ఊరు? వాసంతి ప్రశ్న. ఇంకా నిశ్చయించుకోలేదు. ఆమె మతిలేని వాణిని చూసినట్టు చూసింది. ఎక్కడికో తెలియకుండానే ఆ సామానంతా లారీలపై ఎక్కడికి చేరుతోంది?
అవి చేరేది అప్పుల వాళ్ళకి. నాకు మిగిలింది 4 జతల బట్టలు, ఈ బ్రీఫ్ కేసులో కాగితాలు. వాసంతి కనుబొమ్మలు ముడిపడ్డాయి. బాగా నష్టం వచ్చిందా ఈ మధ్య? లేదు, పల్లెలో ఉన్న మా ఇల్లు పూర్తిగా కాలిపోయింది. పౌల్ట్రీ ఫారం పైన ఉన్న అప్పులేవి ఇటీవలే తీర్చేసి రుణ విముక్తుణ్ణి అయ్యాను అని అనుకుంటే ఈ ఆఘాతం తగిలింది. మరి ఇప్పుడు ఏమిటి చేయబోతున్నారు? పౌల్ట్రీ సామాను అన్నీ అమ్మేశాను వీలున్నంత వరకు. ఎవరికీ పైసా రుణపడి లేననే సంతోషంతో మాత్రం వెళ్ళిపోతున్నాను. ఇంత జరిగినా మాకేమీ తెలియనే తెలియదాయే. ఏదో మాట్లాడాలి గనక మాట్లాడినట్టున్నాయి కానీ ఆమె మాటల్లో ఆర్ద్రత కానీ ఓదార్పు కానీ అణుమాత్రం వినిపించలేదు. అతడు నిర్వేదంతో నవ్వాడు. మీకు బాగా కోపం వచ్చింది మరి, ఇటు చూడటమా మాట్లాడటమో మానేశారు అన్నాడు. లేదు లేదు, అయినా ఇప్పుడు ఆ మాటలు దేనికి? వెళ్ళిపోతున్నాను, మరలా కలుస్తామో లేదో, అందుచేత జరిగింది మనసులో పెట్టుకోకండి. వాసంతి చురుకుగా చూసింది. నాకెప్పుడూ లేదు మనసులో, మీ మనసు నుండే ఇక అవన్నీ శాశ్వతంగా తుడిచిపెట్టడం మంచిది. చూశారా, ఆనాడు మీరెంత భరోసాగా మాట్లాడారు, ఈనాడేమైంది? కష్టసుఖాలు కావడి కుండలు. మరి బ్రతకటానికి ఏదో వేదాంతం, అయినా ఒంటరిగాళ్లే గనక ఏం జరిగినా సరిపెట్టుకోవచ్చు. వెంట భార్య బిడ్డలే ఉంటే మీతో పాటు చెట్టు కింద నిలబడేవాళ్లేగా ఈ రోజున. బాణం దెబ్బతిన్నట్టుగా గిలగిలలాడింది అతడి హృదయం. ఏమాత్రం సానుభూతి ప్రదర్శించకపోగా ఇటువంటి సమయంలో కూడా సవాళ్లు విసురుతున్న ఆమెను నకసిక పర్యంతం చూసిన ఆ చూపులో ఇదాని స్వభావం అనే ఆశ్చర్యం కదలాడింది. పైకి ప్రకాశంగా అన్నాడు, నిజం వాసంతి, ఆనాడు నా ప్రతిపాదనను నువ్వు ఆమోదించకపోవటం నిజంగా మేలే. చాలా మేలు జరిగింది, చాలా సంతోషంగా ఉంది. కానీ మిమ్మల్ని మాత్రం జీవితంలో మరవలేను. బాబోయ్, ఇప్పుడు మరలా ఆ ప్రేమ సంభాషణలవి వద్దు. మీ మనసు నుంచి నన్ను పూర్తిగా తుడిచివేయటం ఇద్దరికీ క్షేమం. ఉదయం లేస్తూనే పనుల్లో జొరబడే అగత్యం ఉండకూడదు. కళ్ళు విప్పుతుండగానే కాఫీ అందించాలి నౌకర్లు. కాలు కదపబోతే కారు సిద్ధంగా ఉండాలి. అలాంటి జీవితం కావాలి. మీరేమో జీవితంలో ఇంకా స్థిరం లేక కుస్తీలు పడుతున్నారు. మనకెక్కడ పొత్తు కుదిరేది అన్నది ఆమె తన ధోరణిలో. అవమాన భారంతో ఎర్రబారింది అమరేంద్ర ముఖం. 2 నిమిషాల అనంతరం ఆ ముఖం ప్రశాంతంగా మారిపోయింది. పెదవులపై చిరునగవు నిలిచింది. నీ ఆశయాలన్నీ నెరవేరి అతి సుఖవంతమైన జీవితం గడపాలని మనసారా ఆశీర్వదిస్తున్నాను వాసంతి. నువ్వింతగా వివరించిన తర్వాత కూడా నీపై అటువంటి భావాలతో ఉండే అంత అల్పునిగా మాత్రం నన్ను అంచనా వేయకు. భుక్తి కోసం కట్టుబట్టలతో దేశం మీద పడుతున్నాను. బహుశా మనం మరలా కలుసుకోమనుకుంటాను. ఏ విధంగానైనా కలియటం సంభవించినప్పటికీ నన్ను, నా జీవన విధానాన్ని ఇంతగా విమర్శించి నిరసించిన నీతో వివాహ ప్రసక్తిని తేవటం కానీ, నీతో జీవితాన్ని పంచుకోవాలని అనుకోవటం కానీ జరగదని హామీ ఇస్తున్నాను. సెలవు. ఆమె సమాధానం వెనకనే వెనుదిరిగి చూడకుండా బరువుగా సాగిపోయాడు అమరేంద్ర.
ఇక దేవాలయ ప్రాంగణం కిటకిటలాడుతోంది భక్తులతో. అది సంక్రాంతి పర్వదినం. ఆలయం ఎదుట నదీ తీరం కూడా జనాకీర్ణమై ఉంది. పితృదేవతల ప్రీత్యర్థం అనేక దాన ధర్మాలు జరుగుతున్నాయి. అప్పటికి 2 రోజులుగా భోజనం లేని అమరేంద్ర ఒక చెట్టు నీడను కూర్చుని అన్నీ చూస్తున్నాడు. ఎక్కడో మతిమాలిన వాళ్లా ఉన్నావు, కళ్ళెదుట తిండి బట్ట దక్షిణ అన్నీ దొరుకుతూ ఉంటే ఈసురోమని ఇక్కడ కూర్చున్నావే, పదా పదా పోయి భోజనం చెయ్యి. సుష్టుగా భోజనం చేసి తాంబూలము, రూపాయలు, బట్టలు అందుకుని తీసుకొచ్చి ఆ చెట్టు నీడన నడుము వాలుస్తూ అన్నాడు ఒకతను అమరేంద్రను ఉద్దేశించి. అమర్ మాట్లాడలేదు. అతను రెట్టించాడు. దానం ధర్మం పేరిట పని చేయకుండా కూర్చుని తినటం నాకిష్టం లేదు అన్నాడు అమర్ నిక్కచ్చిగా. 4 జతల కళ్ళు చెవులు ఇటు తిరిగాయి ఆశ్చర్యంతో. ఈ పిచ్చికేం గాని పోయి తినిరా, రోజు రోజు తినాలంటే మాత్రం ఎవరు పెడతారు? అడుగు ఆ ముసలాయన మహాధనవంతుడు, ఏం లాభం? ఈ ధనం తినటానికి ఎవరూ లేరు, అందుకనే పంచిపెడుతున్నాడు, వెళ్ళు తిను. అప్పటికీ అమరేంద్ర మనస్సు అంగీకరించగా అటులోనే చూస్తూ కూర్చున్నాడు. అంతలో ఒక అనుకోని సంఘటన జరిగిపోయింది. ఆ వృద్ధుని చెంతన ఉన్న డబ్బుల మూటను చేజిక్కించుకుని పారిపోయాడొకడు. అంతా కలకలం, కేకలు, అరుపులు. మెరుపులా లేచిన అమరేంద్ర ఆ దొంగను వెన్నంటి పరిగెట్టాడు. అందరూ ఆశ్చర్యంగా వినోదంగా చూసేవారే గాని దొంగను పట్టడానికి ఎవ్వరూ సిద్ధపడటం లేదు. అమరేంద్ర ఒక్కడే అతన్ని తరిమి పట్టుకోవటమే కాక ఆరి తేరినట్టు ముష్టి యుద్ధానికి తలపడిన ఆ దొంగను చావ చితక కొట్టి డబ్బు సంచితో పాటు ఈడ్చుకొచ్చి ఆ ముసలాయన కాళ్లపై పడేశాడు. ఆ దొంగ చాలా మొండిఘటం. నువ్వు 100 మందికి పంచిపెట్టేది నేను ఒక్కడే తీసుకున్నాను, అంతే కదా తేడా? పెట్టిన చేత్తోనే కొడతావా? నీకేం పుణ్యం వస్తుంది ఇలాగైతే? పొగరుగా తలగరేస్తూ క్రమంగా చూస్తూ అడుగుతున్న ఈ గళ్లలుంగి యువకుణ్ణి ఆ ముసలాయన నౌకర్లు, డ్రైవరు అదిలించి మరలా కొట్టబోతున్న సమయంలో ఆగండి అని వారిస్తూ నిలబడిందొక యువతి. పోనీ చిన్నాన్న, అతడి మాట సబబే, ఆ డబ్బు నీకో లెక్కలోదా, పోనీ అతడు సుఖంగానైనా బతుకుతాడు అందామె. ఆ కంఠస్వరం విని చకితుడైన అమరేంద్ర ఆ యువతిని పరీక్షగా చూశాడు. ఆమె వాసంతి. ఎంత ఖరీదైన వేషం ఇది, కళా నిజమా? పోనీ ఎండ్రవాణ్ణి వదిలిపెట్టండి, ఆమె కంఠంలో అధికారం ధ్వనించింది. అంతవరకు బలంగా పట్టి ఉంచిన ఆ యువకుణ్ణి వెంటనే విడిచిపెట్టారు డ్రైవర్ ప్రభృతులు. విముక్తి లభించిన ఆ యువకుడు వినమ్రంగా వాసంతికి చేతులు జోడించి గబగబా సాగిపోయాడు తన అక్రమ సంపాదనతో. విపరీత ఆశ్చర్యంతో తలమునకలవుతున్న అమరేంద్రను ఎవరో ఆ వృద్ధుని దగ్గరకు తీసుకెళ్లారు. ఆలయం నుంచి అప్పుడే వచ్చినందున జరిగిన ఉదంతం వివరాలు గాని అమరేంద్ర ఆ వ్యక్తిని పట్టిన వైనం గాని తెలియని వాసంతి యథాలాపంగా అడిగింది, ఎవరితడు అని. అంతలోనే అమరేంద్రను గుర్తుపట్టినట్టుగా ఆమె ముఖ కవళికలే స్పష్టీకరించాయి. ఆ దొంగ వెంట పరిగెత్తి దెబ్బల కూర్చి పట్టి తెచ్చిన మనిషి ఈయనే. అమరేంద్ర చేతులు జోడించి కొద్దిగా తల వంచి ఆమెకు అభివాదం చేశాడు.
ఎవరో పాపం బాగా బ్రతికినవాడనుకుంటాను. భోజనానికి కానీ దాన ధర్మాలు అందుకోవటానికి కానీ సిద్ధపడలేదు అయ్యగారు. దొంగ చేతిలో కత్తి చూసి మేమందరం భయపడితే ఇతడు ప్రాణాలకు తెగించి పోట్లాడి తెచ్చాడు. చూశారుగా. అతి టీవీగా తల పంకించి తన మెచ్చుకోలును తెలియజేసింది వాసంతి. అతడికి ఏదైనా బహుమానంగా ఇవ్వండి చిన్నాన్న అని వృద్ధుంతో అంది. క్షమించండి, ఏ బహుమానాలు అక్కర్లేదు. కండ్ల ఎదుట అన్యాయం జరుగుతుంటే సహించలేని ప్రకృతి నాది, అంతే. ఏదైనా పని కావాలట, పాపం నిరుద్యోగట అన్నారు ఎవరో. ఓ, క్షణమాత్రం యోచించింది వాసంతి. అవును చిన్నాన్న, మనకిటువంటి వ్యక్తి అవసరం. వ్యవహారాలు చూడటానికి మన దగ్గర ఉండమందాం అతన్ని. వాసంతి చిన్నాన్న ఆలోచనలో పడ్డాడు. అమ్మాయి మాట నిజమే ఆనందయ్య గారు, మీరు రాత్రింబవళ్ళు అక్కడికి ఇక్కడికి తిరుగుతారా? మేరికలా ఉన్నాడు కుర్రాడు, ఏదో ఒక ఉద్యోగంలో వేసుకోండి, లేదా కనీసం కారు డ్రైవర్గానైనా అట్టే పెట్టుకోండి. ఆనందయ్య స్నేహితులు సలహా ఇచ్చారు. సరే, రేపటి నుంచి డ్యూటీలోకి వస్తావా? దర్పంగా అడుగుతున్న వాసంతిని చూసి చలించకుండా జవాబిచ్చాడు అమర్. అలాగేనండి అని. ఎంతకాలంగా ఉంటున్నావు ఇక్కడ? ఈరోజే వచ్చానండి. అయితే ఊరిలోకి పోయి వసతి, భోజనం వగైరా ఏర్పాట్లు చేసుకో. రేపటి నుంచి పనిలోనికి రా. ఇక్కడ ఆనందయ్య గారి ఇల్లంటే అందరికీ తెలుసు, ఎవరైనా చెప్తారు. వాసంతి కంఠంలో అధికార ధోరణి ఏమాత్రం తగ్గలేదు. కృతజ్ఞుణ్ణి ఎంతో వినయంగా అన్నాడు అమర్. రండి చిన్నాన్నాయిక అంటూ వెళ్ళి టీవీగా కారులో కూర్చుంది వాసంతి. దూసుకుపోయిన కారుని వెనక జీబులో అనుసరిస్తున్న నౌకర్ల బృందాన్ని ఆశ్చర్యంగా నిర్నిమేషంగా చూస్తూ నిలబడిపోయాడు అమరేంద్ర. ఆహా, ఘటనా ఘటనల ప్రాబల్యం ఎంత చిత్రమైనది. తానే విధంగా వాసంతిని ఎరిగి ఉన్నాడు, నేడే విధంగా చూశాడు. ఇక ఉదయం 7 గంటల సమయం. అరగంట నుంచి బయటి అంగణంలో వేచి ఉన్న అమర్ని లోపలికి రమ్మని పిలుపొచ్చింది. అమ్మగారు పిలుస్తున్నారు. హాల్లో ప్రవేశించి అక్కడ వైభవాన్ని చూసి చూడనట్టు పర్యవేక్షించుతున్న అమరేంద్ర మేడమెట్లపై మెత్తని పదధ్వనులు విని అటు చూశాడు. వాసంతి అప్పుడే నిద్రలేచినట్టుంది. లేత గులాబీ రంగు నైట్ గౌన్లో ఒక చేతిలో గిరజాల జుట్టును ఎగదోసుకుంటూ మరో చేత్తో గౌను పాదాల కింద పడకుండా జాగ్రత్త పడుతూ మెట్లు దిగొస్తున్న ఆ లలిత లలిత రూపాన్ని రెప్పవేయక చూశాడు అమరేంద్ర. ఆమె వెనుకనే వంట మనిషి మెల్లమెల్లగా మాట్లాడుతూ వస్తున్నాడు. మెట్టు దిగి వచ్చి సోఫాలో కూర్చుంది వాసంతి. కాఫీ కప్పు తెచ్చి అందించింది ఓ యువతి. కాఫీ సిప్ చేస్తూ 2 నిమిషాలు న్యూస్ పేపర్లో ముఖం శాలు గబగబా ముఖ్యాంశాలు గబగబా తిరగేసి చూసింది. ఖాళీ కప్పు తీసుకుని ఆ యువతి వంటకేమేం చేయాలో తెలుసుకుని వంట మనిషి వెళ్ళిపోయారు. అప్పుడు సావకాశంగా ఇటు తిరిగి చూసి వచ్చి రాని చిరునవ్వుతో పలకరించింది అమరేంద్రని. అతన్ని కూర్చోమని అనలేదు. అంతటి గౌరవం అతడు ఆశించలేదు. రా నాతో అంటూ లేచింది. అమరేంద్ర మౌనంగానే ఉన్నాడు. వాసంతి ఒక్కొక్క మాట మాట్లాడుతోంది అవసరానికి అన్నట్టుగా తూచి తూచి.
చూచావుగా అమర్, ఇది లంకంత మేడ, 3 అంతస్తులు. పై అంతస్తులో ఉదయపు టెండలో నిలబడి మాటలు ప్రారంభించింది వాసంతి. అమరేంద్ర మౌనంగా వింటున్నాడు. నన్నిక్కడ ఇలా చూడటం నీకు ఆశ్చర్యంగా ఉంది కదూ? అతను మాట్లాడలేదు. మా ఆస్తి అంతా తీసేసుకుని మా నాన్నగారి మరణం తర్వాత కన్నెత్తి చూడలేదని చెప్పానే ఆ పినతండ్రి ఈయన. సాక్షాత్తు మా నాన్నగారికి తమ్ముడు. అతడికున్న ఒకే ఒక కొడుకు కోడలు అమెరికాలో కారు ప్రమాదంలో మరణించారు. అయ్యో! ఇక చూసి ఆదుకునే దక్షత ఎవరూ లేక ఈ అన్న కూతురు జ్ఞప్తికొచ్చింది. ఏమైతేనే నా ఆశయమో మీ ఆశీర్వాద బలమో తెలియదు కానీ ఇక ఈ ఐశ్వర్యానికి అంతకీ నేను ఒక్కగానొక్క వారసురాల్ని. ఆ మాట యథార్థమే అయినా ఆమె అంత గర్వంగా చెప్పుకోవడంలో ఆమె మనసులోని కాఠిన్యం స్పష్టంగా కనపడుతోంది. మరణించిన వారిని గురించి లేశ మాత్రం విచారం లేకపోగా తనకు సంక్రమించిన ఐశ్వర్యం గురించి ఎంత సంతోషమో. ఇది కాక మరో 2 చిన్న ఇండ్లు అద్దెకిచ్చారనుకోండి. దగ్గరలోనే కొంత పొలం కూడా ఉంది. కారు, జీపు ఉన్నాయి. స్కోత్కర్ష భరించలేకపోయాడు అమర్. నా పనేమిటో చెప్పండి అన్నాడు. చెప్తాను. మా చిన్నాన్నగారికి పగలంతా ఏదో కాలక్షేపం అయిపోతూ ఉంటుంది. రాత్రిళ్ళు మాత్రం నిద్ర మాత్రలు వేసి నిద్రపుచ్చుతాం. ఆయన ఆరోగ్యం అంతంత మాత్రం. తరచూ డాక్టర్ అవసరం అవుతూ ఉంటారు. ఈ లంకంత మేడలో నేను, ఆయా, చిన్నాన్న మాత్రమే మసులుకోవాలి. అఫ్కోర్స్ నౌకర్లు ఉంటారనుకోండి. మరి మీ అమ్మగారు? అమ్మ పోయి నెల పనే అయింది. ఆహా, అవును. ఆమెకు అసలు గుండె కొద్దిగా నీరసం ఉండేది. అదే తిరగబెట్టింది. కష్టాలు పడింది పడింది, సుఖపడే రోజులు వచ్చే నాటికి పోయింది. నా పని ఏమిటో చెప్పండి అన్నాడు. ఇదే నీ పని. ఎప్పుడు ఏది అవసరమో అది చూడాలి. చిన్నాన్న వెంటుండాలి. ఇటు అద్దె వసూళ్ళు, అటు పొలం అజమాయిషి, కారు జీపు కండిషన్లో ఉంచడం ఒకటేమిటి, చిన్నాన్నకు కుడి భుజంలా ఉండాలి. ఇష్టమేనా? సరే. అన్నట్టు వసతి దొరికిందా? ఇంకా లేదు. మరి? ఒంటిగాణ్ణి చెట్టు కిందనైనా ఉండొచ్చు. ఆ మాటలలో వెనకటి తమ సంభాషణా ఛాయలు ధ్వనించినట్టయి తలెత్తి సూటిగా చూసింది వాసంతి. కానీ అమర్ ముఖం ప్రశాంతంగా ఉంది. పద కిందకెళ్దాం. ఓ గంట పోయాక మనం పొలం చూడటానికి వెళ్దాం. అలాగే. నిన్న అంత అకస్మాత్తుగా నిన్ను చూడటం చాలా ఆశ్చర్యం అనిపించింది. పొలంలో తిరుగుతుండగా హఠాత్తుగా అంది వాసంతి. నాకు ఆశ్చర్యమే అయింది. మరలా కలుస్తామని అనుకోలేదు అన్నాడు అమరేంద్ర. ఇటువంటి స్థితిలో నిన్ను మరలా చూడటం సంతోషించాలో విచారించాలో తెలియటం లేదు. ఏమైంది ఇప్పుడు అంత బాధపడటానికి? ఇది ప్రపంచం, ఊహించనివి అనేకం జరుగుతూ ఉంటాయి. అయినా నువ్వు సుఖంగానే ఉన్నావుగా. అవును, చాలా హాయిగా ఉన్నాను. అందుకే పూర్తిగా తారుమారైన స్థితిలో నిన్ను చూడటం బాధగా ఉంది.
నిర్లక్ష్యంగా చిరునవ్వు నవ్వుతూ అన్నాడు. ఒంటరిగాణ్ణి, ఎక్కడెలా ఉన్నా గుప్పెడు మతుకులతో రోజు గడిచిపోతుంది. ఎవరిని అన్యాయం చేస్తున్నానని కానీ పోషించలేకపోతున్నానని కానీ బాధ లేదు. ఒక విధంగా హాయిగా ఉన్న జీవితం నాది. బింకంగా ఉన్న ఆ సమాధానం తన అహంపై ఎక్కడో కొట్టినట్టు అనిపించింది వాసంతికి. మరి వెళ్దామా ఇంటికి అన్నది జీప్ వైపు నడుస్తూ. నేల మీద ఒక కాలు, జీప్పై ఒక కాలు ఉంచి నిర్లక్ష్యంగా నిలబడి సిగరెట్ పీలుస్తున్నాడు డ్రైవర్. అమరేంద్ర వాసంతి బాగా దగ్గరకు వచ్చాక తర్వాత కాలు కింద ఉంచి పక్కకు తప్పుకొని నిలబడ్డాడు. కానీ ఇంకా చేతిలో సిగరెట్ అలాగే ఉంది. వాసంతి నిప్పులు రాల్చే కళ్లతో తీక్షణంగా చూసింది. ఈడియట్, ఏమిట్రా అది? డ్రైవర్ నుంచి సమాధానం రాలేదు కానీ కోపంగా చూశాడు. పారయ్యది, యజమానులు ఎదుట సిగరెట్ కాల్చరాదు, ఆ మాత్రం తెలీదా? డ్రైవర్ చేతిలోని సిగరెట్ను అయిష్టంగానే విసిరేశాడు. స్టీరింగ్ వద్ద కూర్చోబోతున్న డ్రైవర్ని దిగు నువ్వు అని ఆజ్ఞాపించింది. పొలంలో పనులు ఎలా జరుగుతున్నాయో కాస్త చూడు నువ్వు, మధ్యాహ్నం సైకిల్ మీద ఇంటికి రా. అమర్ పద, నువ్వు నడుపు జీపు. అలాగే అంటూ అమర్ అంగీకారం తెలిపాడు. వాసంతి జీపులో కూర్చున్న పిమ్మట అతడు డ్రైవింగ్ సీట్లో కూర్చుని బయలుదేరదీశాడు. హద్దులు తెలియని వాళ్ళైతే నేర్పచ్చు అమర్, తెలిసి కూడా నిర్లక్ష్యంగా ప్రవర్తించే వాళ్ళంటే నాకు చిరాకు. నేను ఎక్కడి నుంచో వచ్చిన దాన్నని, చిన్నాన్న సొంత కూతుర్ని కాదని ఇంట్లో నౌకర్లంతా కుళ్ళుకుంటున్నారు. అందుకే వాళ్ళ పొగరు ఎక్కడికక్కడ అణిచివేస్తున్నాను. నవ్వి ఊరుకున్నాడు ఆయన. జీపు నడుపుతూ రోడ్డు పైననే దృష్టి నిగడించి ఉన్న అమరేంద్ర. ఆపు అమర్. జీపు ఆగింది. ఇద్దరు దిగారు. లాక్ చేసి తాళాలు చేతికి తీసుకుంటూ అంది, మనం ఇప్పుడు మళ్ళీ పొలం వెళ్దాం కాలినడకన. అమరేంద్ర అర్థం కానట్టుగా చూశాడు. పొలానికి పోవటానికి ఇక్కడి నుంచి ఒక కాలిబాటుంది. అప్పుడప్పుడు అలా హఠాత్తుగా వెళ్ళి చూడకపోతే యజమానులను అసమర్థులుగా జమకట్టి నాటకం ఆడతారు. ఇద్దరూ పొలంలో అడుగు పెడుతూనే పెద్ద పాలేరు డ్రైవరు కంగారు పడిపోయి చిత్ర ప్రతిమల్లా బిగుసుకుపోయి గ్రుడ్లు అప్పగించి చూడసాగారు. వారి వెనక 2 గడ్డి మోపులు, 4 ధాన్యం బస్తాలు ఉన్నాయి. అల్లంత దూరంలో ఆగి ఉన్న రెండెడ్ల బండిని ఆ బండివాడు అతి వేగంగా పరిగెత్తించి చూస్తూ ఉండగానే కనుమరుగయ్యాడు. ఏమిటది? గద్దించి అడిగింది వాసంతి. డ్రైవరు పాలేరు కూడా తలలు వాల్చి నిలబడ్డారే గాని నోట మాట లేదు. ఇలా దొంగతనంగా అమ్ముకుంటున్నారన్నమాట, తగ్గని కోపంతో తీవ్రంగా పలికింది స్వరం. అప్పటికప్పుడు ఇరుగు పొరుగు పొలాల్లోని మగవారిని, రైతులను పిలిచి ఆ దృశ్యం చూపించి జరిగింది వివరించింది. నేను వీరిని శిక్షించితే ఇది అన్యాయం అని మీరంతా అనొచ్చు. శిక్షించిన లాభం లేదు. తిరిగి ఇటువంటి పని చేయరనే నమ్మకం ఏమిటి? కావాలంటే జీతం పెంచమని అడగచ్చు. అయినా మా చిన్నాన్నగారు అందరికంటే ఎక్కువగానే జీతభత్యాలు ఇచ్చి నౌకర్ల ఆలనా పాలనలు బాగా చూస్తున్నారనేది మీ అందరికీ తెలుసు. అవునండి, అంతా అంగీకరించారు. జీతం తక్కువై జీవితం గడపని వారు ఇలా కక్కుర్తి పడితే నేను క్షమించగలను. కానీ చిన్నాన్నగారు దుఃఖంతో ఉన్నప్పటి నుంచి నేనే కదా వ్యవహారాలు చూస్తున్నది.
చిన్నాన్నగారి కుమారుని మరణం, మా తల్లిగారి మరణం ఒకే నెలలో సంభవించాయి. ఆ సందర్భంలో దాన ధర్మాల రూపేణా ఆశ్రితులందరికీ ఎన్ని వస్త్రాలు ధనధాన్యాలు దక్కాయో మీకు తెలుసు. అవునమ్మా అవును, చిన్నదానివైనా అన్నీ ఎంత చక్కగా చేస్తున్నారో మాకు తెలుసు అని చూపరులంతా అంగీకరించారు. ఒక్కసారి అందరినీ కలియజూసింది వాసంతి. యాజమాన్యం లోపం ఏమీ లేదు గనక వీరి అల్పబుద్ధికి శిక్షగా ఐరువురిని పని నుంచి తొలగించుతున్నాను. ఈ క్షణంలోనే. ఇదిగో మీకు రావాల్సిన జీతం ఈ సాయంత్రమే ఇంటికొచ్చి తీసుకుపోండి. పోండి, ఇంకా నిలిచి ఉన్నారెందుకు? డ్రైవరు పాలేరు తమ కోపాన్ని కాలి నడక వేగంలో చూపుతూ నిష్క్రమించారు. అక్కడ చేరిన జనాన్ని ఉద్దేశించి చెప్పింది వాసంతి. ఇదిగో ఈయన అమరేంద్ర, మా వ్యవహారాలన్నీ చూడటానికి నియమింపబడిన మేనేజర్. అలాగేనమ్మా, బావుంది, మంచి పని చేశావు అన్నారెవరో మెచ్చుకోలుగా. అమర్, ఈ బాధ్యతలన్నీ నువ్వు బాగా నిర్వర్తించాలి. మన పని వారెవరికీ ఏ లోపం లేకుండా చూడు. కానీ యజమాని విచారంలో ఉండగా ఇటువంటి విశ్వాసఘాతకానికి ఒడిగెట్టే వారిని మాత్రం క్షమించకు. అలాగేనండి, మీకు నాపై గల నమ్మకానికి కృతజ్ఞతలు అన్నాడు వినయంగా అమరేంద్ర. పద అమర్, నన్ను ఇంటి వద్ద దిగబడిచి నువ్వు వచ్చి నీ పనులు చూసుకో. అలాగేనండి. జరిగిందంతా అనవసరమైన ఆర్భాటంగా అనిపిస్తుందా అమర్ నీకు? తిరుగుదారిలో అడిగింది వాసంతి. లేదు, చాలా తెలివిగా వ్యవహరించారు గంభీరంగా అన్నాడు. మరి నువ్వంత మౌనంగా ఉన్నావే? ఏమీ లేదు, ముక్కు మీద కోపం గల అమ్మాయివే అనుకున్నాను కానీ ఇంత వ్యవహార దక్షత నీలో ఉందని తెలిసి మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను. Thanks. కానీ ఒకటే భయం, మీరందరికీ శత్రువులా మారిపోతున్నారేమో అని. వాసంతి ప్రసన్న వదనం గంభీరంగా మారిపోయింది. ఆ విషయం వదిలే గాని నలుగురు ఎదుట మాత్రమే నన్ను మీరు అని సంబోధించు చాలు. అదేలాగా పాత అలవాటైన ఒక్కొక్కప్పుడు పొరపాటుగా ఏకవచన సంబోధన వచ్చేస్తోంది. అలా రాకుండా ఇక జాగ్రత్త తీసుకుంటాను. మీరు నాకిప్పుడు యజమానులు కదా. అమర్, నా కోపం తెప్పించుకో. నన్ను నలుగురు ఎదుట యజమానిగా గౌరవించవలసిందే, కానీ మనమిద్దరమే ఉన్నప్పుడు అది అవసరం లేదు అని ఖరారుగా చెప్తున్నాను. మన పాత స్నేహం స్నేహమే. Thanks Vasanthi, many many thanks అంటున్న అమరేంద్ర మనస్సు ఆనంద లాస్యం చేసింది. కనులు ప్రేమతో కళకళలాడాయి. జరిగిందంతా విన్న ఆనందయ్య వాసంతి అనుసరించినటువంటి విధానానికి హర్షం ప్రకటించాడు. మేనేజర్గా అమరేంద్రను సరిగానే నిర్ణయించిందని సమర్థించాడు. వంట మనిషి భోజనం సిద్ధమైనట్టుగా చెప్పాడు. నేను వెళ్తున్నానండి, సాయంకాలం కనిపిస్తాను పొలాల నుంచి తిరిగి వచ్చాక అని నిష్క్రమించుతున్న అమరేంద్రను ఆనందయ్య అడిగాడు. అమర్, ఎక్కడుంటున్నావు అని. కొత్తగా వచ్చాను కదండి, ఇంకా సరైన ఇల్లు చూడలేదు, త్వరలోనే చూసుకుంటాను అన్నాడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.